హలో అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి. నేను ఈవినింగ్ DMartకి అయితే షాపింగ్కి వచ్చానండి. షాపింగ్ అంటే మరీ ఏమో అనుకున్నారు, ఓన్లీ బుక్స్ కోసం అయితే వచ్చానండి. ఇగో పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో హోంవర్క్స్ అయితే ఇచ్చారు. నిన్నే స్కూల్ నుండి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది బాబుకి పాపకి హోంవర్క్స్ చేయమని. ఇక అయితే పాప నైట్ నుంచి నన్ను ఒకటే టార్చర్ పెడుతుంది, నాకు బుక్స్ కావాలి, పెన్స్ కావాలి మమ్మీ, షాపింగ్ తీసుకెళ్ళు, షాప్కి తీసుకెళ్ళని. అయితే DMartకి వెళ్దామని చెప్పి నాకు ఓట్స్ అండ్ గ్రీన్ టీ కూడా అయిపోయిందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ది. ఇక అవి కూడా తీసుకోవచ్చు, అక్కడైతే తక్కువలో దొరుకుతాయి కదా అని వెళ్ళాను. ఇక మాది ఒకటి గ్రీన్ టీ తాగే గ్లాస్ అయితే పగిలిపోయింది మార్నింగ్. ఇక ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు, నచ్చలేక అంత ఇంట్రెస్ట్ లేదు. ఇక ఒకదానికి వచ్చి ఒకటి అయిపోతుంది అని చెప్పి దాన్ని అయితే చూసి వదిలేసాను. ఇక పాప అయితే బుక్స్ అయితే చూసుకుంటుంది. ఇక మధ్య మధ్యలో నా కొడుకు అయితే వచ్చి మమ్మీ నాకు ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలని మధ్య మధ్యలో నన్ను వచ్చి ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కానీ అవన్నీ అయితే నేను తీసుకోను. వాడు నేను షాపింగ్ చేసే వరకు అన్నీ తీసుకొచ్చి బాస్కెట్లో అయితే వేస్తాడు. నేను బిల్లింగ్ దగ్గర అవన్నీ తీసేసి ఇంపార్టెంట్ అనేవి మాత్రమే బిల్లింగ్ చేపిస్తా. ఇక అవి కావాలి ఇవి కావాలని అన్నీ అయితే తెచ్చుకుంటాడు కింద వరకు పాపం. ఇక ఎందుకంటే ఏది కొనిచ్చినా అన్ని ఖరాబ్ చేస్తాడండి, ఒకటేసారి యూజ్ చేస్తాడు. 100 200 ఇటు కొనిపిస్తాడు, అన్నీ ఖరాబ్ చేస్తాడు. 1 డే 2 డేస్ కన్నా ఎక్కువ యూజ్ చేయడు. అందుకని అలా కొని కొని నేను అలసిపోయాను. అందుకని ఏం తీసుకోలే బొమ్మలు అయితే, ఓన్లీ పెన్స్ అండ్ బుక్స్ మాత్రం తీసుకున్నాను. అలాగే oats packet and green tea, honey ఒకటైతే తీసుకున్నాను. 1200 అయితే బిల్ అయింది. ఇక పాప పెన్స్ బుక్స్ అయితే తీసుకుంది. ఇక అవి మాత్రం తీసుకుని వెళ్ళిపోయినామండి ఇంటికి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.